హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మల్కాజ్గిరి ఎంపీ etela rajendar ఏం చేయబోతున్నారు? పార్టీలో ఆయన ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. నో డౌట్ bandisanjay ఈటెల మధ్య అగ్గి రాజేసుకుంది. మాటల తూటాలు పేలుతున్నాయి. వచ్చే స్థానిక ఎన్నికల నేపథ్యంలో ఈ రెండు వర్గాల మధ్య వేడి వేడి చర్చ కొనసాగుతుంది. మాటల యుద్ధమే కొనసాగుతుంది. మరి etela rajendar అసలే ఆయన రాజకీయాలు వేరు, కమ్యూనిస్టు యోధుడు, ఆయన స్టైలే వేరు. ఇలాంటి టైంలో అసలే ఆయనకు bjp రాజకీయం పడదు. ఇప్పుడు bandisanjay దూకుడు. వచ్చే ఎన్నికల్లో hujurabad ప్రాంతంలో bandisanjay తమ వర్గానికే టికెట్లు కావాలని పట్టుపడుతున్నట్లు సమాచారం. ఈటెల వర్గం కూడా ఖచ్చితంగా పోటీ చేయాలని ట్రై చేస్తున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలోనే వార్ మొదలైంది. అంతర్గతంగా కొనసాగుతున్న వార్ బయటకు వచ్చేసింది. కార్యకర్తలు, ఈటెల వర్గానికి చెందిన కార్యకర్తలు రాజీనామాల పర్వాన్ని కూడా తెరతీశారు. మరి ఏం జరుగుతుంది? ఈటెలకు bjp వద్దే వద్దంటూ ఆయన సన్నిహితులు ఒత్తిడి చేస్తున్నారట. bjp మనకు పడదు, bjpని దెబ్బతీయాలంటే వచ్చే స్థానిక ఎన్నికల్లో మన వర్గం వారిని, మన గ్రూపు, మన పక్షంలో ఉన్న అందరు నాయకులను పోటీ చేయించి bjpని దెబ్బతీయాలని ఒత్తిడి చేస్తున్నారట. ఎలాగో అధిష్టానం bandisanjay వైపే మొగ్గు చూపుతుంది. bandisanjay పాత నాయకుడు, ఆయన rss సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేసే నాయకుడు. ఈటెలకు అది నడవదు. ఈటెల రాజకీయం వేరే, అంతా దూకుడుగా హిందుత్వ రాజకీయాలను ఈటెల నడపరు. కాబట్టి bjp అధిష్టానం bandisanjay వైపు మొగ్గు చూపుతుంది. ఇలాంటి పరిస్థితిలో bjpని వదిలేయడం బెస్ట్ అంటూ ఈటెల సన్నిహితులు, ఆయన అనుచరులు, ఆ కార్యకర్తలు ఈటెలపై తీవ్ర స్థాయిలో ఒత్తిడి తెస్తున్నారు. మరి ఈటెల ఏం చేయబోతున్నారు? డైరెక్ట్గా నా కొడక అంటూ కామెంట్ చేసిన ఈటెల అంతే దూకుడుగా తన రాజకీయాలను కొనసాగిస్తారా? అధిష్టానంతో సంప్రదింపులు జరిగి కామైపోతారా? ఇవేవి ఇప్పటికీ చెప్పలేం. కానీ ఆయనపై మాత్రం ఒత్తిడి తీవ్రంగా వస్తుందట. bjpని వదిలేస్తేనే రాజకీయ భవితవ్యం తమకు ఉందంటూ ఆయన సన్నిహితులు, అనుచరులు ఈటెలకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారట. ఈటెల కూడా ఇదే దిశలో ఆలోచన చేస్తున్నారట. మరోవైపు ఈటెల కొత్త పార్టీ పెడతారంటూ ప్రచారం జరిగిన ఈటెల వైపు నుంచి అధికారికంగా ఎలాంటి లీకేజ్ కూడా లేదు. మరి ఈటెల ఏం చేస్తారు? కాంగ్రెస్లో చేరుతారా? మళ్ళీ సొంత గూటికి చేరుకుంటారా? ఇవన్నీ ఊహాగానాలు కొనసాగుతూనే ఉన్నాయి. కానీ ఈటెల bjpలో మాత్రం ఉండే పరిస్థితి ఇప్పుడు లేదట. ఎందుకంటే ఆయన సన్నిహితులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు అందరూ bjp వద్దే వద్దని ఈటెలకు నచ్చజెప్తున్నారట. అంటే ఈటెల ఇప్పుడు అండర్ ప్రెషర్లో ఉన్నారు.